నిన్న గుజరాత్ టైటాన్స్ మీద తప్పనిసరిగా గెలిస్తే గానీ ప్లే ఆఫ్స్ అవకాశాలు సజీవంగా ఉంచుకోలేమని తెలిసిన మ్యాచ్ ఓడిపోయింది ఆరెంజ్ ఆర్మీ. గుజరాత్ విసిరిన రెండు వందల ఇరవై ఐదు పరుగుల లక్ష్యాన్ని ఛేదించలేక నూట ఎనభై ఆరు పరుగులకే పరిమితమైంది. అభిషేక్ శర్మ తప్ప పోరాడడానికి మరొక ఎస్ఆర్హెచ్ బ్యాటర్ నిలబడకపోవడంతో సన్ రైజర్స్ అసలు ఏ దశలోనూ గెలుపు దిశగా కనిపించలేదు. ఫలితంగా ముప్పై ఎనిమిది పరుగుల తేడాతో మ్యాచ్ను గుజరాత్ చేతుల్లో పెట్టేసింది ఆరెంజ్ ఆర్మీ. అయితే సన్ రైజర్స్కి ఇంకా ప్లే ఆఫ్ అవకాశాలు క్లోజ్ అయిపోలేదు. ఓ అద్భుతం జరిగితే ఆరెంజ్ ఆర్మీ అస్సాం ట్రైన్ ఎక్కే పని తప్పించుకోవచ్చు. అదేంటంటే పాయింట్స్ టేబుల్లో ప్రస్తుతం టాప్ త్రీలో ఉన్న జట్లు పద్నాలుగు పాయింట్లతో ఉన్నాయి. సన్ రైజర్స్కి ప్రస్తుతం ఉన్న పాయింట్లు ఆరు. ఎస్ఆర్హెచ్ చేతిలో ఇంకా నాలుగు మ్యాచ్లు ఉన్నాయి. ఈ నాలుగు భారీగా నెట్ రన్ రేట్ మెరుగుపరుచుకునేలా ప్లాన్ చేసుకుని ఆడితే సన్ రైజర్స్కి పద్నాలుగు పాయింట్లు వస్తాయి. అదే సమయంలో పాయింట్ టేబుల్లో టాప్ త్రీ కాకుండా ఉన్న అంటే పంజాబ్, ఢిల్లీ, కోల్కతా, లక్నో జట్లు అసలు మ్యాచ్లు గెలవకుండా ఉండాలి. పంజాబ్ అయితే అస్సలు గెలవకూడదు. గెలిచిందా అక ఆ క్షణమే ఎస్ఆర్హెచ్ అస్సాం ట్రైన్ ఎక్కేందుకు బ్యాగులు సర్దేసుకోవచ్చు. ఎందుకంటే నిన్న ఓటమితోనే ఆల్రెడీ జీటీ టీటీలా మారి టికెట్ ఇచ్చేసింది కాబట్టి.